నమస్తే, నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రదీప్ కుమార్ కారుమంచి, రేడియేషన్ ఆంకాలజిస్ట్. నమస్తే సార్.
హలో అండి.
సార్, క్యాన్సర్ మనకి ఏ క్యాన్సర్ ని ఎక్కువ సీరియస్ గా తీసుకోవచ్చు? అసలు క్యాన్సర్ ఏ టైంలో, అంటే ఏ స్టేజ్ లో దీన్ని సీరియస్ గా మనం తీసుకోవాలి?
So very tricky question. So cancer అనేది సీరియస్గా ఎప్పుడు తీసుకోవాలి, ఎలాంటివి తీసుకోకూడదు అనే ఆ ఆలోచన చాలా మందిలో వచ్చింది అంటేనే జనాలు చాలా మిస్గైడ్ అవుతున్నారు అని అర్థం.
ఓకే.
సో క్యాన్సర్ అంటేనే ఫస్ట్ సీరియస్గా తీసుకోవాలి.
ఓ, అది ఏ స్టేజ్ లో
ఏ స్టేజ్ లో ఉన్నా అది సీరియస్గా తీసుకోలేదంటే you will end up in serious condition definitely. ఎందుకంటే ఇక్కడ స్టేజ్ని బట్టి మనకి కనపడకపోవచ్చు దాని సిమ్టమ్స్. కానీ ఇప్పుడు చాలా మంది వస్తే, సార్ నాకు ఏం సిమ్టమ్స్ లేవు సార్, ఓన్లీ స్కాన్ లో చెప్తున్నా ఇట్లా ఉందని, లేకపోతే బయాప్సీలో వచ్చింది, బట్ నేను చాలా బాగున్నా సార్ అంటారు. బట్ అది అక్కడ ఆగదు. Definitely it is like a doomsday. ఈ రోజు వదిలేస్తే ఈ it will keep on spreading, బాడీలో స్ప్రెడ్ అవుతుంది, మనిషిని తినేస్తుంది, you will end up. So అందుకని ఏ స్టేజ్ లో ఉన్నా కానీ దాన్ని సీరియస్ గా తీసుకుంటే చాలా మంచి క్యూర్ అవుతుంది.
ఓకే.
సో యా పర్లేదు, స్టేజ్ 1 లో ఉంది కదా, వదిలేద్దాము, మెల్లగా టైం తీసుకుందాము అనుకున్నాను అనుకో, సడన్ గా తెలియకుండా స్టేజ్ 4కి వస్తే ఏం చేస్తారు? సో మీ చేతిలో మీ చేతులారా చెడగొట్టుకుంటున్నట్టు అనమాట అది.
ఓకే.
సో ఏ క్యాన్సర్ అయినా కానీ ఏ స్టేజ్ లో ఉన్నా కానీ సీరియస్ గా తీసుకోవాలి. ఇమీడియట్ గా treatment స్టార్ట్ చేసుకుంటే బెటర్ ఆప్షన్స్, బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అండ్ ఫైనాన్షియల్లీ కూడా చాలా సేవ్ అవుతారు.
ఓకే. ఇప్పుడు మనకి ప్రతి ఆర్గాన్కి, మనకి స్కిన్ దగ్గర నుంచి బయట స్కిన్ దగ్గర నుంచి లోపల ఉండే ప్రతి ఆర్గాన్కి క్యాన్సర్ రావటం అనేది మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ క్యాన్సర్ అనేది, అంటే ఏ క్యాన్సర్ అయినా మీరు సీరియస్గా అంటున్నారు, ఇందులో సీరియస్గా కాని క్యాన్సర్స్ ఏమైనా ఉంటాయా? ట్యూమర్స్, క్యాన్సర్స్ రెండిటికి ఏమైనా తేడా ఉంటుందా? ఎవ్రీ ట్యూమర్ క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు?
ఓకే. సో ట్యూమర్, క్యాన్సర్ రెండు కొంచెం డిఫరెంట్ అనమాట. ఇప్పుడు ఏదైనా ఒక టిష్యూ సెల్స్ పెరుగుతూ వస్తే ఒక గడ్డలాగా ఫామ్ అవుతుంది. సో అది క్యాన్సరా నాన్ క్యాన్సర్స్ గడ్డనా అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. సో ఈ నాన్ క్యాన్సర్స్ గడ్డలు అంటే కణతులు, ట్యూమర్స్ అంటాం. అవి అంత డేంజరస్ కాదు, అవి చాలా స్లోగా పెరుగుతుంటాయి, ఆ పక్కనున్న టిష్యూస్ తినేయవు అనమాట, ఇంకొక చోట స్ప్రెడ్ కావు. ఈ మూడు లక్షణాలు చాలా ఇంపార్టెంట్. అందుకని వీటితోటి ప్రాణహాని కూడా ఉండదు.
ఓకే.
సో ఇది స్లోగా పెరుగుతుంది కాబట్టి మీరు ఎప్పుడైనా ఎలక్టివ్గా ఆలోచించుకొని మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు వాటిని తీసేయచ్చు. ఓకే. అండ్ వీటిలో కూడా ఇంకా కొన్ని మైల్డ్ రకాలు ఉంటాయి. ఇప్పుడు హిమాంజియోమాస్ అంటాం. సడన్ గా ఇప్పుడు అల్ట్రాసౌండ్ తీయగానే లివర్ లో హిమాంజియోమా కనిపించింది అంటారు. అంటే ఒక బ్లడ్ వెజల్స్ ఒక గుతిలా ఫామ్ అయింది. సో అది బ్లడ్ వెజల్స్ సంబంధించిన కణితిలాగా అనుకోండి.
దాంతో ప్రాబ్లం లేదు. ఇన్సిడెంటల్ ఫైండింగ్ అయింది, అవి అలానే పడి ఉంటాయి, సైజ్ కూడా పెరగకపోవచ్చు. సో treatment ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ కణతులు, ట్యూమర్స్ ఇవన్నీ స్లోగా ఉన్నంత వరకు, అవి పక్కన డిస్ట్రాయ్ చేయనంత వరకు అబ్జర్వ్ చేయొచ్చు. ఇబ్బంది ఉంటే వాటిని ఎంబడే treatment కూడా ఇచ్చి సర్జరీ చేసి తీయటం ఇలాంటివి చేయొచ్చు. కొన్ని కొన్ని బ్రెయిన్ లో కూడా ఫామ్ అవుతాయి ఇలాంటివి. బ్రెయిన్ ట్యూమర్స్ ఉంటాయి, క్యాన్సర్ కాకుండా బ్రెయిన్ ట్యూమర్స్ ఉంటాయి. అంటే సిపి యాంగిల్ ట్యూమర్స్ అంటాం. అంటే చెవి నరాలు ఉంటాయి కదా, వాటి యొక్క యాంగిల్ దగ్గర ఫామ్ అవుతాయి, సిపి యాంగిల్ ట్యూమర్స్ అంటాం. సో అవి పెరిగే కొద్దీ ఏమైతాయి, మనిషిని ఏం చేయదు, కానీ అక్కడ పక్కన మనకి వినికిడి నరాల్ని ప్రెస్ చేసేస్తుంటుంది. సో స్లోగా హియరింగ్ లాస్ స్టార్ట్ అవుతుంది. సో అది ఇంకా ఎక్కువ దాన్ని ప్రెస్ చేసేస్తూ ఉందనుకోండి, మొత్తానికి పర్మనెంట్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఫంక్షనింగ్ ఎఫెక్ట్ కాకుండా ఉండటం కోసం దానికి treatment ఇవ్వాలి. సో అలాంటివి ఏంటి, రేడియేషన్ కానీ సర్జరీ కానీ చేసి ఎంబడి లోపల కరిగించడం, కట్ చేసి తీసేయడం జరుగుతుంది. బట్ అవి యాజ్ సచ్ బాడీలో స్ప్రెడ్ అయిపోయి పక్కన వాటిని తినేయవు. ఇంకో రకంకి వచ్చేసరికి క్యాన్సర్లు అన్నమాట, క్యాన్సర్ గడ్డలు అంటాం. వీటికి ఏంటంటే ఒక స్పెషల్ ప్రాపర్టీ ఉంటుంది. అది ఉన్న చోట ఉండకుండా పక్కనున్న టిష్యూస్ లో కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది అనమాట. స్ప్రెడ్ అయితే వాటిల్లో కూడా క్యాన్సర్ సెల్స్ కింద మార్చుకుంటూ ఇక్కడ నుంచి దాని నుంచి ఒక సపోజ్ ఒక చెట్టుకి సీడ్ లాగా ఉందనుకో, ఎక్కడైనా ఒక ఫ్యూ సెల్స్ సపరేట్ అయిపోయి ఎక్కడైనా వెళ్ళి ఇంకో చోట డిస్లాడ్జ్ అయినాయి అనుకో బాడీలో, అక్కడ మళ్ళీ పెరుగుతూ ఉంటాయి అనమాట. సో వీటికి బాడీలో స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, చుట్టుపక్కల ఉన్న టిష్యూస్ డిస్ట్రాయ్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి, చాలా ఫాస్ట్ కూడా పెరుగుతుంటాయి. ఇవి డేంజరస్, ఇవి ప్రాణహాని కాల్ చేస్తాయి అన్నమాట. సో ఇలాంటి వాటిని వెంటనే treatment ఇవ్వటం చాలా బెటర్.
ఓకే. అయితే ఫుడ్ విషయానికి వస్తే మనకి మైక్రోవేవ్స్ లో పెట్టి వండే వంటలు కానీ వేడి చేసేటప్పుడు కానీ మనకి క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి. మన ఏదైతే ఆ బౌల్స్ మనం యూజ్ చేస్తామో మైక్రోవేవ్స్ కి, అందులో ఉండే కొన్ని బౌల్స్ లో ఉండే ప్లాస్టిక్ ఇదవ్వటం వల్ల, కరగటం వల్ల క్యాన్సర్స్ వస్తాయి అని చెప్పి అంటూ ఉంటారు, నిజమేనా?
సో మైక్రోవేవ్ అనేది మనకి ఇప్పుడు చాలా రొటీన్ అయిపోయింది ప్రతి ఒక్క కిచెన్ లో. ఎందుకంటే it's very easy. పొద్దున్న లేవని కాఫీకి కానీ ఏదైనా ఫుడ్ హీట్ చేసుకోవాలన్నా, ఈవెన్ now days అంటే ఆల్ ఇన్ వన్ అయిపోయినాయి. ఏమన్నా కూడా ఇంట్లో తయారు చేసుకున్నట్టు చాలా యూజ్ చేసేస్తున్నాం వాటిని. కాకపోతే దీనిలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మైక్రోవేవ్స్ నుంచి క్యాన్సర్ వస్తుందంటే ఇంకెక్కడ ప్రూవ్ కాలేదు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మనం వాడే కంటైనర్స్ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు చాలా వరకు ఏం చేస్తాం, ప్లాస్టిక్ వాడేస్తున్నాం. ప్లాస్టిక్ కానీ గ్లాస్ కానీ లేకపోతే పింగాణి కానీ, ఈ మూడు రకాలు మనం కామన్ గా వాడేది. మెటల్స్ అయితే ఎట్లా వాడకూడదు కాబట్టి. సో గ్లాస్ is safe, దాంతో ప్రాబ్లం లేదు. ఈవెన్ పింగాణి అది కూడా సేఫే, దాంతో ఏం ప్రాబ్లం లేదు. ఈ ప్లాస్టిక్స్ వాడతాం కదా, దాంతో మనకి ప్రాబ్లం ఉంది. కొన్ని కొన్ని ప్లాస్టిక్స్ అనేది they are very cheap plastics. దానికి కొన్ని రకాల స్పెసిఫిక్ కెమికల్స్ ఉంటాయి వాటిలో.
అవి మైక్రోవేవ్ వాడినప్పుడు ఏమైతుందంటే వాటి నుంచి డిసిపేట్ అవ్వచ్చు, ఆర్ హీట్ అవుతున్నప్పుడు ఫుడ్ లో కలవచ్చు. సో మైక్రోవేవ్ రియాక్షన్ అయ్యి అవి ఇంకో కెమికల్స్ కింద మారొచ్చు. ఇలాంటి వాటి వల్ల మీకు క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. తరచుగా అవి వాడుతున్నారు. అందుకే ఇంకో biggest mistake what we do is, అందరు స్విగ్గీలో ఆర్డర్ చేసుకుంటాము, జొమాటోలో పెట్టుకుంటాము. ఫుడ్ డెలివరీ వచ్చినాక వాళ్ళందరూ ప్లాస్టిక్ లో మంచి ఆకర్షణీయంగా తయారు చేసి ప్లాస్టిక్ బౌల్స్ పంపిస్తారు. మనం వాటిని డిస్కార్డ్ చేయం. చేయకుండా వాటిని పెట్టుకొని, వాటిల్లో పెట్టుకొని మనం మైక్రోవేవ్స్ వాడుతుంటాం.
ఎస్, సో ఎక్కువ మంది చూసాను నేను.
సో ఇవన్నీ ఏంటంటే యాక్చువల్ డిస్పోజబుల్ ప్లాస్టిక్స్. సో అవి నువ్వు వాటిని రొటీన్ గా వాటిని కంటిన్యూస్ గా రీపర్పసింగ్ చేసుకొని వాడుతూనే ఉన్నావు అనుకోండి, you never know, వాటి నుంచి కెమికల్ కోటింగ్స్ పోవచ్చు, ఫుడ్ లో కలవచ్చు, ఇవన్నీ కార్సినోజన్స్ లా పనిచేసి క్యాన్సర్స్ రావచ్చు. మీరు గమనించారు లేదో, ఈ ప్లాస్టిక్స్ కొంచెం ఓవర్ హీట్ చేస్తే అవి కరుగుతాయి. ఫుడ్ ఒకసారి అంటుకుంటాయి. కొంతమంది బై మిస్టేక్ అది వదిలేసి ఎక్కువ హీట్ పెట్టినా, so that itself indicates they are very delicate, they should not be use for such food items.
ఇప్పుడు మనం వాటర్ బాటిల్స్ రీయూజ్ చేస్తూ ఉంటాం కదా, దాని వల్ల కూడా క్యాన్సర్స్ వస్తాయని అంటూ ఉంటారు, నిజమేనా?
ఎనీ ప్లాస్టిక్, ఇప్పుడు వచ్చే ప్లాస్టిక్స్ లో క్వాలిటీ మనం కంట్రోల్ చేయలేం. వాళ్ళు ఏం వాడుతున్నారు, ఏ టైప్ ఆఫ్ కెమికల్స్ వాడుతున్నారు, ఆ ప్రాసెసింగ్ టైంలో ఏం వాడుతున్నారు, we don't know. And heat అయినప్పుడు కెమికల్ రియాక్షన్స్ నుంచి దాని నుంచి ఏమన్నా రిలీజ్ అయ్యే కెమికల్స్ ఉన్నాయో అన్నిటికీ గ్యారంటీ లేదు. అండ్ ఈవెన్ డిస్పోజబుల్ ప్లాస్టిక్స్ కానీ, డిస్పోజబుల్ మన టీ కప్స్ కానీ, గ్లాసెస్ కానీ, ఇప్పుడు ఏమైపోయిందంటే it become a fashion, it's very easy to dispose. And ఏదైనా ఫంక్షన్ పెట్టిన టక్క టక్క అరేంజ్ చేసేసి పారేయచ్చు. Plastic has become so easy in our household. And ఇంకొకటి కూడా మీరు గమనించారు లేదో, కొన్ని ఇప్పుడు ఇస్తరాకులు లాంటివి కూడా డిస్పోజబుల్ ప్లాస్టిక్ తో తయారు చేస్తున్నారు. ఆ కలర్ ఉంటుంది, షేప్ ఉంటుంది, but they are not original leaves. So ఎప్పుడైనా కొన్నిటి మీద చూడండి, మీరు వాటర్ పోసి కడితే you will get the green colour, colours release అవుతుంటాయి. సో ఎంత చీప్ క్వాలిటీ ప్రిపరేషన్స్ ఉంటాయో మీకు అర్థమవుతుంది. And these all colours, green dyes కానీ రెడ్ డైస్ కానీ, ఇవన్నీ కూడా ఏదో రకంగా మీకు కార్సినోజెనిక్ తయారయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక రెండు రోజుల్లో వాడితే మీకు ఏం ప్రాబ్లం కాదు, బట్ కంటిన్యూస్ గా ఇవే ఎక్కువ బాడీలోకి ఇంజెస్ట్ అవుతూ ఉన్నాయి అనుకోండి, గ్రాడ్యువల్ గా they can change, ఎక్కడైనా చేంజెస్ రావచ్చు, క్యాన్సర్ డెవలప్ అవ్వచ్చు, రిస్క్ ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.